హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నేను జొన్న పిండితో పూరి తయారు చేసినాను కదా, ఆ పిండితోనే jonnarotti చేసుకోవచ్చు, జొన్న చపాతీ చేసుకోవచ్చు, పుల్కా చేసుకోవచ్చు. ఈ జొన్న రొట్టెలు రాని వాళ్ళు బాధపడాల్సిన అవసరమే లేదు. పూరి ప్రెషర్ ఉంది కదా, ఆ ప్రెషర్తోనే చేసుకోవచ్చు. చాలా easy గా వచ్చినాయి, రొట్టె కూడా చాలా బాగుంది. మీకు నచ్చితే ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ లేకోకుండా నార్మల్గా చేసుకోవచ్చు. చాలా easy. రొట్టెలు చేతితో కొట్టలేము అనుకునే వాళ్ళు ఇట్లా పిండిని ఇట్లా మెత్తగా ఇట్లా తయారు చేసుకొని ఇట్లా పూరి ప్రెషర్ ఉంటుంది కదా, ప్రెషరు దాంతో ఒత్తుకున్నామంటేనా ఇట్లా జొన్న రొట్టెలాగా కూడా వస్తాయి. నేనైతే ఆయిల్ వేసినాను కొంచెము. మిగిలిన ఆయిల్ వద్దనుకుంటేనా మామూలుగా నార్మల్గా కాల్చుకోవచ్చు పుల్కాలాగా. చాలా healthy కూడా, చాలా బాగా వచ్చినాయి. జొన్న రొట్టె రాని వాళ్ళు ఇట్లా చేసుకొని తినచ్చు, తృప్తిగా ఉంటుంది కదా. మనకు కూడా జొన్న రొట్టె రాదు అయినా కూడా చేసుకున్నామని తృప్తి ఉంటుంది కదా. పూరి వద్దు, ఆయిల్ ఉంటుంది ఎక్కువ అనుకున్నారనుకోండి, కొంచెం పిండిని కొంచెం మరి మెత్తగా చేసుకోండి. కొంచెము ముందు ప్యాన్ పెట్టుకున్నాము, ప్యాన్ పెట్టుకొని రొట్టెలా కాల్చుకున్నాము. ముందు స్టవ్ అంటిద్దాము. ఇక్కడ ప్యాను చిన్న మంట పెట్టుకొని వేడవుతుంటుంది. అంతలేక మనము చిన్నగా చపాతీలాగా రుద్దేద్దాము. ఇది కూడా పేపర్ పెట్టినాను నేను. కొంచెం ఆయిల్ అంటిద్దాము, పేపర్కి ఆయిల్ అంటిద్దాము. కొంచెం పిండి ముద్ద ఎక్కువ మనం చపాతీ అంతా తీసుకోవాలా, ఎక్కువ లేకపోయినా కూడా కొంచెం చపాతీ అంత ఉంటే సరిపోతుంది. దానికి ఇంకో పేపర్ కూడా మరి పెడదాం పైన. ఇవి భక్ష్యాలకి పేపర్లు, ఇవి భక్ష్యాలకు మనం భక్ష్యం పేపర్ పెడతారు కదా హోటళ్ళల్లో, అట్లా భక్ష్యం పేపర్ ఇది. లేదు మీ దగ్గర కవర్ లేదనుకోండి, ఆయిల్ కవర్ కానీ లేదంటే ఏదైనా సరుకులు కవర్లు వస్తుంటాయి కదా, అట్లా పెట్టేసుకోండి. ఇప్పుడు ప్రెస్ చేద్దాము. కొంచెం ఎక్కడన్నా మందం ఉందనుకోండి, కొంచెం మరి ఇట్లా పెట్టేకొని ఇట్లా వస్తున్నారంటే మనకి సరిపోతుంది. కొంచెం చూసుకొని చూసుకొని ప్రెస్ చేసుకోవాలా. ఇక్కడ ఎక్కడెక్కడ మందం ఉందో ఇక్కడ ఒత్తుకున్నారంటే సరిపోతుంది. ఇట్లా చూసుకొని ఒత్తుకోండి. చూడండి చూడండి ఎక్కువ వచ్చింది కదా, పెద్దగా వచ్చింది మనకి, పల్చాకు కూడా వచ్చేసింది చూడండి. ఇంత ఉంటే సరిపోతుంది. పెనం కూడా వేడైంది, కొంచెం ఆయిల్ వేసుకున్నాము ముందు. ఇప్పుడు వచ్చింది కదా మనకి, easy గా వచ్చేస్తుంది. మరి దీనిపైన కూడా కొంచెం ఆయిల్ వేసేసుకోండి.
తిప్పి చూద్దాం ఇంకా. చూడండి, బాగా వచ్చింది కదా. మంటను మీడియంలో ఉంచి కాల్చుకోండి నిదానంగా. ఒకటేసారి పెద్ద మంట పెట్టినారంటే మనకి లోపల కాగదు ఇది. నిదానంగా కాల్చుకోండి. నిదానంగా కాల్చుకోండి. మంటను మీడియంలో ఉంచే కాల్చండి, హైలో పెట్టద్దండి. ఇట్లా చేసేసుకుంటే మనకు రొట్టె తినే ఫీలింగ్ వస్తుంది. దానికి తోడు మనం పూరిలాగా లేకుండా ఆయిల్ ఉంటుంది పూరి అనుకుంటేనా ఇట్లా చేసుకున్నారంటేనా జొన్న రొట్టె చాలా బాగుంటుంది, సూపర్. చేద్దాము. ఇప్పుడు మనం చూసుకోవాలి ఎక్కడెక్కడ మనకి ఎక్కువ మందంగా ఉంది అని చూసుకొని నిదానంగా ఇట్లా ప్రెస్ చేసుకున్నారంటే మనకి వచ్చేస్తుంది. ఒకసారి రెండుసార్లు చేసినారంటే వచ్చేస్తాయి ఏవి అన్నీ. మీరైనా మేమైనా ఎవరమైనా కూడా ఒకసారికే ఎవరికి రాదు. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాము. మనకి చపాతీలాగా పొంగమంటే ఇవి పొంగవు చూడండి. మరి పొంగలేదు అదేంది ఇదేంది అనద్దండి. చూసినారు కదా నేను జొన్నపిండితో చపాతీ ఎలా తయారు చేశానో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్. జొన్నపిండి కదా, గోధుమ పిండి కాదు. గోధుమ పిండి అయితే జిగట ఉంటుంది, జొన్నపిండిలో ఉండదు. అందుకోసం అని చెప్పేసి వేడి నీళ్ళు కాగబెట్టుకొని పెట్టుకోవాలి. నీళ్ళు కొంచెం బాగా వేడిగా ఉండాల, మామూలుగా నార్మల్గా ఉండదు. బాగా మెత్తగా గిన్నె చేస్తారు ఇక్కడ, అందుకోసమని అంత వేడిగా అవసరం లేదు. కానీ పూరి కదా, అందుకోసం అని చెప్పేసి వేడి నీళ్ళు కాంచుకోవాల్సిందే తప్పనిసరిగా మనము. ఇది జొన్నపిండి 2 కప్పులు తీసుకున్నాము.
2 కప్పులు, 1 కప్పు గోధుమ పిండి, కొంచెము శనగపిండి, కరివేపాకు ఇట్లా చిన్న కట్ చేసుకోవాలా, కూడా ఇట్లా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలా. పచ్చిమిర్చి, కొత్తిమీర, జీలకర్ర ఉప్పు కూడా వేసుకున్నాము, కొంచెం వేసుకోండి. కొద్దిగా పసుపు కూడా వేసి కలుపుదాం బాగా. ఇప్పుడు నీళ్ళు వేడైనాయి, నీళ్ళు కూడా వేసుకున్నాము. ఇంకా వేడైపోయినాయి, కొన్ని కొన్ని పోసుకుంటా స్పూన్తో కలుపుకోండి, చేయి పెట్టద్దండి. ముందు స్పూన్తో బాగా ఇట్లా అనుకున్నాక ఒక 10 నిమిషాలు అయిన తర్వాత బాగా కలుపుకుంటే మనకి ముద్దలాగా వస్తుంది. అయింది, బాగా చేయి పెట్టి బాగా పిసుకున్నాము. కొద్ది కొద్దిగా చిలకరించుకుంటా కలపండి, ఒకటేసారి వేయద్దండి. వేసుకుందాం మనము పిండిని. వేసి రెండు చేతులు పట్టేసి ఇంకా మనం పిసుకుతే కానీ పిండి బాగా మెత్తగా కాదు మనకి. ఇట్లా బాగా గట్టి పిసకండి. గట్టిగా ఉంటేనే కొంచెం నీళ్ళు చిలకరించండి. మీకు ఇగిన జొన్న పిండి ఇగిన కొంచెము చాలా బరకగా షాప్లో కొనుకొచ్చినది అయితే బరక ఉంటుంది కదా, అట్లా బరక ఉన్నప్పుడు ఒకసారి కొంచెము ఒక 2 రౌండ్లు గ్రైండ్ చేసుకున్నారంటే పిండి మెత్తగా వస్తుంది. మెత్తగా వచ్చిన తర్వాత మనము పూరికి చేసుకుంటే బాగుంటుంది. కొంచెం ఆయిల్ వేసుకున్నాము. కొంచెం ఇట్లా చేతికి అంటించుకొని బాగా ముద్ద వేసి ఇంకొక 10 నిమిషాలు రెస్ట్ చేద్దాం దీనికి. అంతలేక ఆయిల్ మనము పొయ్యి పైన ఆయిల్ పెట్టుకుంటే సరిపోతుంది. ఆ 10 నిమిషాల్లో ఆయిల్ కూడా కాగిపోతుంది. ఒకసారి పిండిని బాగా కలుపుకున్నాం. ఇంకా